Hi, welcome AMMA L T. ఈరోజు మన ఛానల్లో ఓట్స్ని అయితే చూపించబోతున్నాను. అయితే ఓట్స్తో చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. ఇంకా పాలతో పాయసం చేసుకోవచ్చు, ఇంకా దోశ పోసుకోవచ్చు, ఇంకా చాలా స్నాక్స్ అయితే చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఈ ఓట్స్ వల్లనైతే చాలా బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. అందుకోసమే ఓట్స్ను చాలామంది వాళ్ళ రెగ్యులర్గా డైట్లో కూడా యూజ్ చేస్తారు. చాలా సింపుల్ మెథడ్లో అయిపోవాలనేసి నేను ఇక్కడ ఈ ఓట్స్ ఇక్కడ చూ చూసారు కదా, ఇంకా త్రీ మినిట్స్లో రెడీ అవుతుందంట. ఇంకా ఓట్స్ని అయితే ఒక కప్ తీసుకున్నాను. సింపుల్గా అయితే ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఎక్కువ ఏమి వేయట్లేదు. నేను పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం సాల్ట్, ఆవాలు మాత్రమే తీసుకున్నా. కొంచెం ఆయిల్ వేసి వాటిని కొంచెం ఫ్రై అయ్యాక ఇట్లా వాటర్ అయితే కప్పుకి టూ కప్స్ వాటర్ అయితే పోసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇంకా బాగా మరిగించాక ఇంకా ఓట్స్ను వేసుకోవాలి. అయితే ఈ ఓట్స్ ఉడికేటప్పుడు కొంచెం లూజ్గా అనిపిస్తుంది, కానీ మొత్తం కంప్లీట్ అయ్యాక కొంచెం థిక్నెస్ వస్తుంది. ఈ ఓట్స్ ఉప్మాకి ఇట్లా తక్కువ ఇంగ్రీడియంట్సే కాకుండా ఇంక ఇందులో పప్పులు కూడా వేసుకోవచ్చు. ఇంకా పల్లీలు, శనగపప్పు, ఇంకా ఆనియను, వెల్లుల్లి, ఇలా చాలా రకాలుగా కూడా వేసి వేసుకోవచ్చు. పొటాటో, క్యా క్యాప్సికమ్, ఇంకా క్యారెట్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ కూడా వేసి ఓట్స్ ఉప్మానైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మొత్తం స్టార్టింగ్ మీడియం ఫ్లేమ్లోనే నేనైతే కుక్ చేసుకున్నాను. ఇందులో కరివేపాకు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి, ఇంకా హై ఫైబర్ ఉండాలి అని అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. సో మీరు కూడా వెయిట్ తగ్గాలని అనుకున్నా, హై ఫైబర్ మీకు కావాలి అని అనుకున్నా తప్పకుండా మీరైతే ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేయండి. ఈ ఉప్మానైతే చాలా బాగుంది, టేస్ట్గా కూడా ఉంది. ఇంకా నా ఛానల్ని అయితే ఇప్పుడే చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Thank you. Please subscribe, support our channel.